మన రాష్ట్రాలలో దాదాపు అన్ని ప్రాంతాలలో కసివింద చెట్లు పెరిగి ఉన్నాయి. వీటిలో చిన్న కసివింద, పెద్ద కసివింద అనే రెండు జాతులు లభ్యమవుతున్నాయి. ఈ కసివింద చెట్లు కొన్ని ప్రాంతాలలో చిన్న చెన్నంగి, పెద్ద చెన్నంగి అని కూడా పిలుస్తారు. చిన్న చెన్నంగిని వాడుకుంటూ కడుపులోని మలినాలను సుఖ విరోచనాల ద్వారా బహిష్కరింపచేసి అద్భుతమైన సర్వాంగాలు అంటే ఆకులు, పూలు, గింజలు, వేరు బెరడు, కాండం బెరడు అన్నీ అద్భుతమైన ఔషధ శక్తులతో నింపుకొని ఉన్నాయి. వీటిలో ఔషధ ప్రయోగాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. మీ అందరి కోసం కొన్ని ఉత్తమ ప్రయోగాలను అందిస్తున్నాము. కసివింద చెట్టు పేర్లు సంస్కృతంలో కసారి, కసమర్త అని, హిందీలో కసౌంది, తెలుగులో కసివింద చెట్టు, చెన్నంగి చెట్టు అని, లాటిన్లో కాసే యాక్సిడెంటలీస్ నిగ్రో కాఫీ అంటారు. కసివింద రూపగణ ధర్మాలు. దీని ఆకురసం చేదుగా ఉండి వేడి చేస్తుంది, వాతాన్ని విషాన్ని హరించి వేస్తుంది, గాయాలను, వ్రణాలను, చర్మ రోగాలను పోగొడుతుంది, సుఖ విరోచనం చేస్తుంది. దీని ఉపయోగాలు తెలుసుకుందాం. పక్షవాతానికి పైపూత. కసివిందాకులు వెన్నతో కలిపి నూరి చచ్చుబడిన పక్షవాత భాగాలపైన ప్రతిరోజు మర్దన చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లో అవయవాలు తిరిగి బాగుపడతాయి. చర్మ రోగాలకు కసివింద. కసివిందాకులు వేరుబెరడు ఆరబెట్టి పొడి చేసి నిల్వ ఉంచుకోవాలి. ఈ పొడి తేనె కలిపి నూరి పైపూత లేపనం చేస్తూ ఉంటే అనేక రకాల చర్మ రోగాలు, పుండ్లు, వ్రణాలు, గాయాలు హరించిపోతాయి. కసివింద గింజలతో కమ్మని కాఫీ. కసివింద గింజలను దోరగా వేయించి దంచి పొడి చేసుకోవాలి. ఈ పొడిని నీటితో కలిపి కషాయంలాగా కాచి అందులో తగినన్ని పాలు, కండ చక్కెర కలిపి కాఫీలా తాగుతూ ఉంటే సమస్త మూత్ర రోగాలు హరించి రక్తం శుద్ధి జరుగుతుంది. అతిమూత్రానికి కసివింద. కసివింద గింజలను కొద్దిగా వేయించి పొడి చేసి నిల్వ ఉంచుకోవాలి. ఈ పొడిని పావు చెంచా నుండి అర చెంచా మోతాదుగా ఒక చెంచా తేనెతో కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు సేవిస్తూ ఉంటే అతిమూత్రం తగ్గిపోతుంది. స్త్రీల సకల కుసుమ రోగాలకు కసివింద చెట్టు బెరడును 20 గ్రాములు తీసుకొని అర లీటర్ నీటిలో వేసి 10 నిమిషాలు మరిగించి దించి చల్లార్చాలి. ఈ నీటిలో స్త్రీలు మూత్రానికి వెళ్ళిన ప్రతిసారి మర్మాంగాన్ని కడుగుతూ ఉంటే కుసుమ రోగాలు హరించిపోతాయి. స్త్రీలకు గర్భం నిలుచుటకు గుప్పెడు కసివిందాకులు దోరగా వేయించి పిప్పిళ్ల పొడి 2 గ్రాములు కలిపి నూరి ఆ మిశ్రమాన్ని అరగ్లాసు నాటు ఆవు పాలతో కలిపి బహిష్టు స్నానం చేసిన రోజు నుంచి వారం రోజుల పాటు పరగడుపున తాగి తరువాత భర్తతో సంసారం చేయాలి. ఈ విధంగా 3 బహిష్టుల వరకు చేస్తూ ఉంటే గర్భదోషాలు హరించి సంతాన యోగం కలుగుతుంది. బోధకాలుకు కసివింద చెట్టు. కసివింద చెట్టు వేర్లపై బెరడును తెచ్చి కడిగి ఆరబెట్టి దంచి జల్లించి నిల్వ చేసుకోవాలి. రోజు 2 పూటల పూటకు 2 గ్రాముల నుండి క్రమంగా శరీరం స్థితిని బట్టి 5 గ్రాముల వరకు పెంచుకుంటూ 2 చెంచాల నాటు ఆవు నెయ్యితో కలిపి ఆహారానికి గంట ముందు సేవిస్తూ ఉంటే బోధవాపులు తగ్గిపోతాయి. ఈ చూర్ణం ప్రారంభించినప్పుడు విరోచనాలు కావచ్చు. అందువల్ల కొద్ది మోతాదుగా ప్రారంభించి క్రమంగా పెంచుకోవాలి. ఉబ్బు రోగాలకు కసివింద. కసివింద వేరు పైబెరడును పొడి చేసి నిల్వ చేసుకోవాలి. ఈ పొడి 2 నుండి 3 గ్రాములు మోతాదుగా 1 చెంచా తేనె కలిపి 2 పూటల ఆహారానికి గంట ముందు సేవిస్తూ ఉంటే శరీరమంతా నిండిపోయిన చెడు నీరు బహిష్కరింపబడి ఉబ్బు రోగం తగ్గిపోతుంది. గాయాలకు రక్తం ఆగకపోతే కసివిందాకులను మెత్తగా నూరి రసం తీసి పిండి ఆకు ముద్దను పైన వేసి కట్టుకడితే గాయాల నుండి ఆగకుండా స్రవించే రక్తం వెంటనే ఆగిపోయి గాయాలు కూడా త్వరగా మానిపోతాయి. కసివింద పూలను నలగొట్టి బట్టలో వేసి పిండగా వచ్చిన రసం 1 లేక 2 చుక్కలు కళ్ళల్లో వేసుకుంటూ ఉంటే 7 రోజుల్లో రేచీకటి తగ్గిపోతుంది. చలి జ్వరాలకు కసివింద. కసివింద వేర్లను తెచ్చి కడిగి 10 గ్రాములు మోతాదుగా ఒక పెద్ద గ్లాసు నీటిలో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు మరిగించి దించి వడపోసుకోవాలి. జ్వరం వచ్చే ముందు వెచ్చగా తాగుతూ ఉంటే చలి జ్వరం రాకుండా ఆగిపోతుంది. కొంతమంది పసిపిల్లలకు బాలపాప చిన్నెలు అనే సమస్య వస్తుంది. ఉన్నట్టుండి పిల్లలు కళ్ళు తేలవేసి మూర్ఛ వచ్చినట్లుగా బిగుసుకుపోతారు. అలాంటి పిల్లలకు దోరగా వేయించి దంచిన కసివింద గింజల పొడి 2 పూటలా తినిపిస్తూ ఉంటే బాలపాప చిన్నెలు తగ్గిపోతాయి. సర్వసర్ప విషాలకు విరుగుడుకు పచ్చి కసివిందాకులు 20 గ్రాములు, 12 మిరియాలు కలిపి మెత్తగా నూరి ఆ రసాన్ని కొంచెం నీటితో కలిపి పాము కరిచిన వారికి తాగించాలి. అలాగే పాము కరిచిన చోట కసివిందాకులను నూరి మెత్తగా పైన వేసి కట్టుకట్టాలి. ఈ విధంగా 2-3 సార్లు రోజుకు చేస్తే పాము విషం విరిగిపోతుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.